క్రితం నలభై ఆరేళ్ల క్రితం ఇదే భాగ్యనగరంలో పదుల సంఖ్యలో మొదలైన గణేష్ మండపాలు, గణేష ఉత్సవాలు ఇవాళ లక్షల స్థాయికి చేరింది. ప్రతి గ్రామ గల్లీలో, ప్రతి హైదరాబాద్ బస్తీలో, ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో, ప్రతి అపార్ట్మెంట్లో ఎక్కడికక్కడ గణేష్ మండపాలను ఏర్పాటు చేసుకొని విఘ్నాలు తొలగాలి, సమాజం బాగుపడాలని చెప్పి సర్వే జనో సుఖినో భవంతు అనేటువంటి సూత్రాన్ని ఇవాళ విశ్వవ్యాప్తం చేసినటువంటి ఘనత మా భాగ్యనగర్ గణేష్ ఉత్సవానికి మాత్రమే దక్కింది. ఇవాళ ఎక్కడికక్కడ మండపాలలో వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేసి మానవ సేవయే మాధవ సేవ అనే దాన్ని చాటింది మా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి. అంతేకాదు, ఐక్యతను పెంచింది, ఐక్యతను పెంచింది, భరోసానిచ్చింది. మన పిల్లలకి మన సాంప్రదాయాలని, మన పండుగలని, మన విశ్వాసాన్ని ఇలా వారసత్వంగా అందించేటువంటి గొప్ప వేదిక ఈ గణేష్ ఉత్సవ సమితి అందిస్తా ఉంది. కాబట్టి ఈ పరంపరని, ఈ విశ్వాసాన్ని గొప్పగా కొనసాగించేటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఒక్క నిమిషం.
బాబు నువ్వు నడువురా నాయన.